హాయ్ అండి, welcome back to SMILEYVINNU_OFFICIAL. ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే, సో ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నాక పాజిటివ్ వచ్చాక డాక్టర్ ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి అని చెప్పేసి. సో ఫస్ట్ వచ్చేసరికి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యాక కంపల్సరీగా డాక్టర్ అనేది కన్సల్ట్ అవ్వాలి. అది ఎందుకు అంటే, సో చాలా మందికి ఇప్పుడు ప్రెసెంట్ ట్యూబ్స్ లో ఫామ్ అవుతుంది అని చెప్పి కొంతమంది వినే ఉంటారు. సో అలాంటిది మనం తొందరగా గమనించినట్టయితే సో దాన్ని తీసేయడమా లేకపోతే ఏదైనా టాబ్లెట్స్ వాడడమా అనేది ఉంటది. సో అండ్ అదే విధంగా ఒక బేబీనా ట్విన్ బేబీనా ఇవన్నీ మనకి ఎర్లీగానే తెలిసిపోతాయి. సో కాబట్టి ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అనేది కంపల్సరీగా తెలుసుకోవాలి. అండ్ మీరు కనుక వీక్ గా ఉన్నట్టయితే సో టాబ్లెట్స్ కూడా డాక్టర్ గారు స్టార్టింగ్ నుంచే రికమెండ్ చేస్తారు. ఎప్పుడైతే పాజిటివ్ వచ్చింటదో అప్పటికే మనకి ప్రెగ్నెన్సీలో ఫస్ట్ మంత్ అనేది కంప్లీట్ అయిపోయి ఉంటది. సో చాలా మంది ఇళ్లలో థర్డ్ మంత్ దాకా ఎవరికి చెప్పకండి, థర్డ్ మంత్ తర్వాత వెళ్దాంలే హాస్పిటల్ కి అని చెప్పి అంటూ ఉంటారు. సో స్టార్టింగ్ నుంచే ఎక్కువగా వామిటింగ్స్ అవ్వడం ఇవన్నీ జరిగాయి అనుకోండి, మీరు వీక్ అయిపోతారు. సో స్టార్టింగ్ లోనే మీరు డాక్టర్ ని కన్సల్ట్ అవునట్టయితే మంచి వాళ్ళు చెప్తారు అనమాట, మీరు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, సో మెడిసిన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి అండ్ అన్ని చెప్తారు, కేర్ ఎలా ఉండాలి అని చెప్పేసి. థర్డ్ మంత్ దాటిపోయింది అనుకోండి, దాంట్లో ఏమైనా లోపాలు ఉన్నట్టు ఉంటే సో మీరు ఏదైనా తీసుకోవడానికి కూడా డెసిషన్ అనేది అప్పటికి మీ చేయి జారిపోయి ఉంటది. కాబట్టి సో ఏదైనా సరే సో అర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అనేది తీసుకోండి. సో కాబట్టి మీకు ఎప్పుడైతే మీరు పాజిటివ్ వచ్చింటదో, ఎప్పుడైతే పీరియడ్ మిస్ అయ్యి మీరైతే చెక్ చేసుకుంటారో, సో లేట్ చేయకుండా డాక్టర్ అయితే కన్సల్ట్ అవ్వండి. ఏం లోపం ఉన్నా ఏది ఉన్నా సరే సో స్టార్టింగ్ లో తెలుసుకోవడమే మంచిది. కాబట్టి సో కంపల్సరీగా ఈ ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అనేది మిస్ అవ్వకండి. సో హార్ట్ బీట్ కూడా స్టార్ట్ అయిపోతుంది ఫిఫ్త్ వీక్ నుంచి సిక్స్త్ వీక్ అరౌండ్ లో. కాబట్టి మంచిగా అన్ని తెలుస్తాయి. కాబట్టి సో స్టార్టింగ్ లో ప్రెగ్నెన్సీ స్కాన్ అనేది మిస్ అవ్వకండి. సో ఇలాంటి మంచి మంచి ప్రెగ్నెన్సీ టిప్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. Thanks for watching. Bye bye.